దండం పెట్టి నా ముందు కూర్చున్న పిల్లలు నా పిల్లలు అనుకుంటూ ఈ మాట చెప్తున్నాను, నా పిల్లలు అనుకుంటూ, ఎందుకంటే ఇంచుమించు ఆ వయసు కలిగిన పిల్లలు ఉన్నారు ఇక్కడ. నా కూతురు ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ అయిపోయింది, ఇప్పుడు బీటెక్ ఫస్ట్ ఇయర్కి వచ్చింది నా కూతురు. నాకు ముగ్గురు కూతుళ్ళు, పెద్ద పాప ఇంటర్ సెకండ్ ఇయర్ అయిపోయింది, వాడి వయసే, వీడు కూడా నా కొడుకు. ఏమండి, ఇంకో పాప ఇంటర్ ఫస్ట్ ఇయర్ అయిపోయింది, ఇంకొక అమ్మాయి 7th class అయిపోయి 8th క్లాస్కి వచ్చింది. నా పిల్లలు ఇంచుమించు అదే వయసు కలిగిన పిల్లలు ఇక్కడ ఉన్నారు. ఇక్కడ నా పిల్లలు అనుకుంటూ రెండు చేతులు జోడించి దండం పెట్టి మాట చెప్తున్నా, దయచేసి మీ వివాహ కార్యక్రమాలు మీ తల్లిదండ్రుల కళ్ళ ముందు జరగటం మీకు ఆశీర్వాదకరం. ప్లీజ్, నేను ఆడపిల్లల తండ్రికి మాట చెప్తున్నాను, ప్లీజ్ దయచేసి నేను చేతులు జోడించి దండం పెట్టి దైవజనుడిగా అనుకోవట్లేదు, తండ్రిగా చెప్తున్నాను నేను. మీ కార్యక్రమాలు మీ అమ్మ నాన్న చక్కగా మందిరంలో వాళ్ళ సమక్షంలో జరగటం, సేవకుల సమక్షంలో ఎంత ఘనత. నరకం. తండ్రి ఫిట్స్ వచ్చి పడిపోతున్నాడంట, ఎక్కడ పడితే అక్కడ సొంగ గారిపోయి కోలుకోలేకపోయాడు, బ్రెయిన్ స్ట్రోక్ వచ్చేసింది, హాస్పిటల్లో పడున్నాడు. తల్లి అడుగుతుంది, ఎక్కడుందో కనుక్కోండి అయ్యా నా కూతురుని, అయ్యా మీకు దండం పెడతాను, దయచేసి ఎక్కడుందో కనుక్కోండి ఒక్కసారి ప్లీజ్ బాబు. మీరు కనుక్కుంటే తీసుకొస్తే, హాస్పిటల్ తీసుకొస్తే మా ఆయన బతుకుతాడేమో, ఎప్పుడు పడితే అప్పుడు ఫిట్స్ వచ్చేస్తుంది, ఐసీయూలో జాయిన్ చేసి ఒక్కసారి తీసురండి అయ్యా. ఆ ఏడుస్తుంటే గుండె పగిలిపోయింది. ఇక్కడికి వచ్చే ముందు అదే కొంచెం లేట్ అయింది నాకు, నేను ఎక్కువ ఆ గదిలో కూర్చొని రాలేకపోతున్నాడు, ఏడ్ చేస్తుంది. సరే తర్వాత చేస్తానంటే ఈవిడేమో అనుకుంటుందో తెలియదు, నాకు అసలు ఏం చేయాలో అర్థం కాల, అంతకు మించి లేట్ ఏం లేదు నాది. ఇది మాట్లాడుతూనే ఉంటుంది, అయ్యా ప్లీజ్ అయ్యా బాబు దయచేసి పాయి గారు దయచేసి నా భర్త. కాపులాళ్ళు, పెద్ద కాపులు, అంత భయంకరమైన పరిస్థితి. సెల్ ఫోన్ కారణం కాదు పిల్లల జీవితాలు నాశనం అయిపోవడానికి, అశ్లీలమైన దృశ్యాలు చూడటానికి. ఎంత భయంకరమైన పరిస్థితులు. కనీసం 8th class 9th 10th కూడా రాకుండా ప్రేమ కలాపాలు, అశ్లీలమైన దృశ్యాలు చూడటానికి అలవాటు పడిపోయి ఎదుటి వ్యక్తి యొక్క శరీర దేహాలు చూడటానికి నిస్సిగ్గుగా చేస్తున్న దరిద్రపు పనులు, వాక్యానికి విరోధమైన కార్యాలు, కుటుంబ గౌరవానికి. మీ నాన్న ఎట్లాంటి వాడు, మీ అమ్మ పరువు ఎట్లాంటిది, మీ నాన్న పరువు ఏంటి, కుటుంబంలో గౌరవం ఏంటి? సెల్ ఫోన్ నీ చేతికి ఎందుకు ఇవ్వబడింది? చదువుకుంటావనో, నువ్వు ఎక్కడున్నావో తెలుసుద్దనో, కొంచెం ఏదైనా అసైన్మెంటో లేకపోతే మిగతా కార్యక్రమాలు ఏవో టీచర్స్ ఏది ఇస్తే దాన్ని తీసుకొచ్చి రాసుకుంటావనో, ఇంటర్నెట్ సహాయం ద్వారా ఇంకేదైనా జరుగుద్దనో, ఈ విషయాలతో చేతులు పెడితే అశ్లీలమైన దృశ్యాలు చూడడానిక, ప్రేమ కలాపాలు సాగడానికి అడ్డాగా మారిపోయింది ఈరోజు సెల్ ఫోన్. జాగ్రత్త. నేను ఒక విషయాన్ని చెప్తాను, చివరి మాట, నా సందేశానికి ఈ భాగానికి చివరి మాట.
సేవకునికి మాట గుర్తు చేస్తున్నాను. మనం అనుకుంటాం తల్లిదండ్రులు చాలా చాలా జాగ్రత్తగా మనం మోసం చేస్తున్నామని. అస్సలు ఏం జరగదు. మహా అయితే 1, 2, 3 రోజులేమో వాళ్ళు మోసపోయి వాళ్ళు బాధపడ్డాం. కానీ నువ్వు బాధ పెట్టిన దానికి డబల్ బాధపడే రోజు ఒకటి వస్తుంది. ఇది నిజం. ఇది ఆయన సర్ ఐజాక్ న్యూటన్స్ లా అంటారు దీన్ని. The every action has an opposite equal reaction. అంటే మనం చేసే చర్యకి ఏముంది చెప్పండి? ష్యూర్గా ప్రతిచర్య ఉంటుంది. ఈ మాట ధైర్యంగా మా డాన్ గాసట్ ఒక మాట అంటాడు దైవజనుడు మాట్లాడుతూ, దావీదు చేసిన ఒక్క పాపం, తనకు ఆల్రెడీ పెళ్ళయి ఇంకొక పెళ్ళైన అమ్మాయితో చేసిన ఒక పాపాన్ని బట్టి పుట్టిన కొడుకు 1000 మందిని చేసుకునే భ్రష్టుడైపోయాడు. నేను ఒక్కడిని చేసుకుంటే ఈయన ఒక్కామను చేస్తే ఆ పాపం ఈ పుట్టిన కొడుకు 1000 మందిని చేసుకునే భ్రష్టుడైపోయాడు. ఎంత భయంకరం. జాగ్రత్త. నేను అమ్మని నాన్నని మోసం చేస్తున్నా, సేవకుని మోసం చేస్తున్నా, తోబుట్టులు మోసం చేస్తున్నా, కుటుంబస్తులు మోసం చేస్తున్నా, అస్సలు మోసపోరాళ్ళు. నీ జీవితాన్ని నువ్వే మోసం చేసుకుంటావు. సెల్ ఫోన్ ఎంత భయంకరమైన దుష్కార్యాలు చేయడానికి తీసుకెళ్ళిపోతుంది. అందుకని అన్నాడు దైవజనుడు పౌలు గారు, బాబు దేవుని వెర్రితనం మనుష్య జ్ఞానము కంటే జ్ఞానము కలది. మనుష్య జ్ఞానం మనుషుని రోగాల వైపు, మనుష్య జ్ఞానం మనిషిని దుర్మార్గత వైపు, మనుష్య జ్ఞానం మనిషిని చావు వైపు, మనుష్య జ్ఞానం మనిషిని మరణం వైపు, మనుష్య జ్ఞానం మనిషిని ఎంత భయంకరమైన వ్యభిచారం వైపు, జాగ్రత్త వైపు, శాపం వైపు, దోషం వైపు, నరకం వైపు నడిపిస్తూ ఉంటే, ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా వెర్రితనమని పిలువబడుతున్న సిలువ ద్వారా ఏమంటే నరకాన్ని నుంచి విడిపించి, పాపాన్ని నుంచి విడిపించి, దోషాల నుంచి విడిపించి, ఏమంటే భయంకరమైన వ్యభిచారం నుంచి, జారత్వం నుంచి, దొంగతనం నుంచి విడిపించి, మనుషుని పరిశుద్ధపరిచి నరకాన్ని నుంచి విడిపించి పరలోకానికి తీసుకెళ్లే మార్గం ప్రపంచంలో ఏదైనా ఉందనంటే వెర్రితనమని పిలువబడుతున్న సిలువ ఒక్కటే తప్ప మరొకటి లేదని చెప్పడానికి సంకోచం లేదు. కొట్టో రెండు చేతుల పైకి ఎత్తి చప్పట్లు కొడుతూ దేవునికి స్తోత్రం చెప్పండి, గట్టిగా స్పందించండి. దేవుని నామానికి మహిమ కలుగునగాక. సిలువ ద్వారానే మనుషులు మార్చబడేది. సిలువ ద్వారా వ్యభిచారులు సంసారులు అవుతున్నారు. సిలువ ద్వారా దొంగలు మారుతున్నారు. సిలువ ద్వారానే కదా ఒరిస్సా రాష్ట్రంలో ఏమంటే ఒక పాస్టర్ గారిని ఇద్దరు అబ్బాయిల్ని కలిసి ఒక జీపులో బంధించి పెట్రోల్ పోసి ఏమండి నిర్మోహమాటంగా తగలబెట్టేస్తే పిల్లలు కేకలు వేస్తున్నా సరే కర్కోటంగా బిహేవ్ చేశారు కొంతమంది. తెలియదేం కాదు మీకు. గ్రహం స్టెయిన్స్ అనే దైవజనుడు ఈ దేశంలో కుష్ఠరోగుల కోసం ఒక సత్రాన్ని కట్టి వాళ్ళ కోసం పరిచర్య చేస్తూ నిస్వార్థంగా ఆస్ట్రేలియా దేశం నుంచి ఇక్కడికి వచ్చి సేవా పరిచర్య చేస్తూ ఉంటే ఓ జీపులో బంధించి ఆయన్ని వాళ్ళ పిల్లల్ని బంధించి పెట్రోల్ పోసి తగలబెట్టేశారు మన దేశం వాళ్ళు.
సిలువ రక్తం చేత కడగబడి సిలువ ప్రేమను తెలుసుకున్న గ్రహం స్టెయిన్స్ భార్య సుప్రీంకోర్టుకు ఒక లెటర్ రాసింది. క్రీస్తు ప్రేమను తెలుసుకున్న మేము నా భర్తని నా పిల్లల్ని నిర్మోహమాటంగా చంపిన వాళ్ళకి క్షమాభిక్ష పెట్టమని లెటర్ రాస్తున్నాను అని పంపించింది. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎంత ఆశ్చర్యం! సిలువ ద్వారా కాదా? మనుషులు ప్రేమగా మార్చబడుతున్న సిలువ ద్వారా కాదా? నక్సలైట్లు మార్చబడుతున్నారంటే సిలువ ద్వారా కాదా? భయంకరమైన పరిస్థితి. ఇక్కడ కూర్చున్న సేవకులు ఏమన్నా నా మట్టుకు నేను, ఇక్కడ కూర్చున్న వాళ్ళు ఏమన్నా ఒకప్పుడు పరిశుద్ధులు అంటే కాదు కదా. వాళ్ళు పరిశుద్ధంగా చేసి ఈరోజు సేవ చేసే భాగ్యాన్ని అనుగ్రహించి అనేక మంది రక్షణ నడిపించడానికి మూల కారణమైనది సిలువే. నీకు అది బలహీనంగా కనపడచ్చు. ఆ సిలువ రక్తం ద్వారానే పాపానికి విమోచన, ఆ సిలువ రక్తం ద్వారానే శ్రేష్టమైన కార్యాలు, ఆ సిలువ రక్తం ద్వారానే దోషం శాపం ఏమంటే క్షమించబడి. కొవ్వూరు దగ్గర ఒక పసివేదల అనే ఊరు వెళ్ళాను. మీటింగ్ పక్కనే ఓ ఫ్యామిలీ ఉంది. వాళ్ళు ఖతార్లో ఉంటారు. వాళ్ళ మరిది నాకు చాలా ప్రియమైన తమ్ముడు తను. నేను ఖతార్ వెళ్ళినప్పుడు నన్ను వాళ్ళ ఇంట్లో పెట్టి చాలా బాగా చూసుకున్నారు. ఒక 2 రోజులు అట్లా పాస్టర్ గారే చూశారంతా, మణికుమార్ అన్న. ఆయన కాకుండా తమ్ముడు రత్న అని చెప్పి కుమార్ తన పేరు, అతను నన్ను చాలా బాగా చూశాడు. వాళ్ళ ఫ్యామిలీ ఇంట్లోపలికి వెళ్ళాను. ఎందుకో ప్రార్థన చేయమన్నారు కదా, కూటమి అయిపోయిన తర్వాత వెళితే 8 మంది ఆడోళ్ళు, 8 మంది అందరూ ఇంచుమించు తెల్లలాంటి చీరలు కట్టుకున్నారు. అందరూ ఆ కాటన్ వైట్ శారీస్. ఏంటండి అని అన్నాను. అక్క ఏంటి ప్రార్థన ఎందుకు చేయాలంటే ఆవిడ అంది, అయ్యా మా వంశంలో 40 సంవత్సరాలకి మించి మగోళ్ళు బతకరు. మాకు 8 మంది సంతానం మా మాంగారికి. మా మాంగారు 40 సంవత్సరాలు చచ్చిపోయాడు పిల్లలకి అన్న తర్వాత. నా భర్త ఇదిగో వీళ్ళు ఇక్కడున్న 7 నా తోడుకోడళ్ళు 40, 41 మించి బతకలేరు, చచ్చిపోయారు అందరూ. మేము విధవరాళ్ళు అయిపోయాం. సరే మాకేదో జరిగిపోయింది, సరే మేము బతకగలుగుతున్నాం, కానీ మా బాధ ఏంటో చెప్పనా? వాడు కొడుకుని లాక్కొచ్చింది, బెన్నీ వాడి పేరు. ముందుకొచ్చి వాడు ఏడుస్తున్నాడు, ఏడుస్తున్నాడు, అయ్యా మాకు ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క మగపిల్లడు ఉన్నాడు. ఆ శాపం కనుక మాకు ఏలుబడి చేస్తే వీళ్ళు కూడా చావాల్సి వస్తుందేమో. మీరు సేవకులకు అడుగుపెట్టి ప్రార్థన చేయండి, దోషం శాపం పరిహరించబడి పరిశుద్ధపరచబడాలని. దోషాన్ని తీసేసేది నా ప్రార్థన కాదు, సిలువ రక్తం మాత్రమే. స్తోత్రం చెప్పండి గట్టిగా. బలహీనమైంది కాదు. అందుకని అంటున్నాడు, బాబు మీరు సిలువని వెర్రితనం అనుకుంటున్నారు, కానీ మనుష్య జ్ఞానము కంటే కొంచెం బాగా చెప్పండి, మనుష్య జ్ఞానము కంటే ఇంకొంచెం బాగా చెప్పండి, జ్ఞానం కలదని. మనుష్య జ్ఞానము కంటే జ్ఞానం కలది. ఆ సిలువను నిర్లక్ష్యం చెయ్యొద్దు, పరిశుద్ధ నిర్లక్ష్యం చెయ్యొద్దు. నిశ్చయం ఇక్కడ ఉన్న వాళ్ళందరూ పరిశుద్ధపరచబడుదురుగాక.
కొంచెం గట్టిగా ఆమేన్ చెప్పండి. ఆమేన్. ఆ పై మాట ఒకటి, మూడో మాట, తన గుడారపు మాటున దాచును. అందరు చెప్పండి ఒకసారి, తన గుడారపు మాటున దాచును. చెప్పండి ఒకసారి, తన గుడారపు మాటున దాచును. మొదటి మాట, ఆయన ప్రార్థన ఆలకిస్తాడు. చెప్పండి, ఆయన ఏం ఆలకిస్తాడు? కొంచెం బాగా చెప్పండి, ఆయన ఏం ఆలకిస్తాడు? రెండో మాట, ఒకటి ప్రార్థన ఆలకించే దేవుడు అనే ధైర్యం. రెండవ మాట, ఆయన పరిశుద్ధ పరుస్తాడనే ధైర్యం. మూడవ మాట, మందిరమే దావీదు గారి ధైర్యం. చెప్పండి ఒకసారి, ఏంటది? కొంచెం చెప్పండి గట్టిగా, ఏంటది? మందిరం. చెప్పండి ఒకసారి గట్టిగా. మందిరపు చాటును నన్ను దాస్తున్నాడు. దేవుని మందిరం, మందిరమే నా ధైర్యం. ప్రియులు, ఇక్కడ కూర్చున్న వాళ్ళు, ఈ దేవుని మాటలు వింటున్న వాళ్ళు, నా సందేశం ఇంకొక 10 నిమిషాలు మహా అయితే 10 to 15 minutes లోపే ఆపేస్తాను. మరి శ్రద్ధగా ఈ మాట వినండి. మందిరపు అనుభవాల్లో ఉన్నారా? మందిరం ఇచ్చే సంరక్షణలో మీరు ఉండగలుగుతున్నారా? దేవుని మందిరానికి ఇవ్వాల్సిన మొదటి ప్రాముఖ్యత ఇవ్వగలుగుతున్నారా? కొంతమంది అంటున్నారు ఈ మధ్యకాలంలో, ఎందుకు మానేస్తున్నావు, ఏయ్ మందిరం ఎందుకు మానేస్తున్నావు అని చెప్పే మాట ఏంటి చెప్పనా? ఆడు సరిగ్గున్నాడా పాస్టర్ గారు? ఈడు సరిగ్గున్నాడా? ఆ చెప్పేవాడు సరిగ్గున్నాడా? ఆ పాటలు పాడేవాడు సరిగ్గున్నాడా? ఆయన సరిగ్గున్నాడా? ఈయన కుదురుగున్నాడా? ఆయన కుదురుగున్నాడా? వాక్యం ఆ మాట చెప్పలేదు. వాళ్ళ బట్టి వీళ్ళ బట్టి వెళ్ళమని. వాక్యం నాతో పాటు ఒకసారి కొనసాగించి మాట చెప్పండి. విశ్వాసమునకు కర్తయు చెప్పండి, దానిని కొనసాగించువాడిని ఆయన ఎవరి వైపు చూడాలి? జాన్ వెస్లీ గారి వైపు కాదు, సంఘ కాపరి గారు, సంఘ కాపరి వైపు కాదు, తమ్ముడు వినాలి. మరొక వ్యక్తుల వైపు కాదు, యేసు వైపు చూడాలి. వ్యక్తుల వైపు చూడటం కాదు, పరిస్థితుల వైపు చూడటం కాదు. అందుకు మానేశానండి బ్రదర్, నువ్వే అనేక సందర్భాలు చెప్తున్నావు, నువ్వే అన్న వాళ్ళు సరిగ్గా లేరు, వీళ్ళు సరిగ్గా లేరు, వాళ్ళు కుదురంగా లేరు, ఈ గుడి సరిగ్గా లేదు, పెద్దలు సరిగ్గా లేరు, వాళ్ళు సరిగ్గా లేరు అని చెప్పి కొంతమంది వాళ్ళని వీళ్ళని చూసి మందిరానికి మానేసేవాళ్ళు. నువ్వు మనం రావాల్సింది వాళ్ళని వీళ్ళని చూసి కాదు, యేసు వైపు చూచు. చెప్పండి, ఎవరి వైపు చూచు? ఇది ఒక బ్యాచ్. రెండో బ్యాచ్ అని చెప్పనా, వీళ్ళు రారు, వచ్చేవాళ్ళే. అదొక బ్యాచ్ ఉంది గుళ్ళు. నేను ఎక్కడికి వెళ్ళినా చెప్తాను ఈ మాట. మా నాన్నగారు నా సేవా పరిచర్య ప్రారంభ దినాల్లో బైక్ నుంచుని ఉన్నాను పొద్దున్నే ఒక 8 అట్లా అవుతుంది. ఒక ఆవిడ కోడి పెట్టను ఒక దాన్ని తీసుకొచ్చింది. అమ్మ కోడి పెట్ట తెలుసా తెలీదా? ఏ మీరేంటి అంతరిక్షవాసులు మిగతా వాళ్ళు? అమ్మ మాకు తెలియదు పాస్టర్ గారు, వీడియో ఉంటే అప్పుడు కోళ్ళు అన్నట్టు చూస్తున్నారు ఏంటి? ఓ కోడి పెట్టను తీసుకొచ్చి మా నాన్నగారు చేతులు పెట్టి, అయ్యగారు కొంచెం జాగ్రత్త పెంచండి, ఇది కొంచెం జాగ్రత్త పెట్టండి. ఏ పెట్టమ్మా? జాగ్రత్త పెట్ట, కొంచెం జాగ్రత్త పెంచండి అని. సరే మా నాన్నగారు దాన్ని జాగ్రత్తగానే పెంచుతున్నాం. సంవత్సరం అయ్యాక అది 21 గుడ్లు ఎట్టింది. ఎన్ని పొదిగింది, 21 కూడా పిల్లలు ఎట్టేసింది. మంచి అవి కూడా జాతి పెట్టలే, జాతి పిల్లలు బాగా పెరుగు. మీలాంటి విశ్వాసులు పల్లెటూరు కదా, ప్రథమ ఫలాలు తీసుకొస్తారు. దాంట్లో భాగం కొన్ని కోడి పిల్లలు తీసుకొచ్చారు. ఆటలు ఈటలు మా నాన్న కలిపి పెంచుతున్నారు. ఓ రోజు పొద్దున్నే దానికి ఈ జాతి పెట్టకి మిగతా పిల్లలు కూడా మేత పెట్టారు అక్కడక్కడక్కడక్కడ. ఇది దానికి పెట్టింది తినకుండా మిగతా పిల్లలు ఓ పొడిసేస్తుంది అనే పనికి వచ్చి.
నాకు అర్థం కాలేదు, ఇదేంటి పొడుతుంది ఏంటారు, దీనికి పెట్టారు కదా. మా నాన్న దగ్గరకు వచ్చి, అయ్యగారు ఏంటిది దీనికి పెట్టారుగా, మరి ఇదేంటి దీనికి తెస్తే ఆటలు పొడిచేస్తుంది ఏంటన్నా. మా నాన్నగారు అన్నారు, నాన్న ఇది మన ఇంటికి వచ్చి సంవత్సరంన్నర అయింది. చెప్పండి ఎంత అయింది? సంవత్సరంన్నర అయింది, కొంచెం సీనియర్ అయింది నాన్న. చెప్పండి ఏ పెట్ట ఇది? కొంచెం చెప్పండి. సీనియర్ పెట్ట అనండి ఒకసారి, ఏ పెట్ట ఇది? సీనియర్ పెట్ట. దీని పని ఏంటో తెలుసా? ఇది తిందో తినేవాళ్లే, ఇది రాదు వచ్చేవాళ్లే, ఇది చెయ్యదు చేసేవాళ్లే, ఇది ఎవదో చెప్పండి ఇచ్చేవాళ్లే. నేను మా కోడి పెట్ట గురించి మాట్లాడుతాను, మీకు ఏమైనా అర్థమైందా? మీరేదో బాగా కనెక్ట్ అయినట్టున్నారు కొంతమంది. ఉన్నాయి అట్టండి ఈ ఊర్లో కోడి పెట్టలు. ఆహా, వీళ్ళు తినరు చెప్పండి తినేవాళ్లే, వీళ్ళు పాడరు చెప్పండి పాడేవాళ్లే. 3200 ప్లేట్లు గుండుగొలను మందిరానికి కొన్నాం. వాళ్ళు 100, వీళ్ళు 200, వాళ్ళు 500, వీళ్ళు 1000 వేసుకుని. గ్లాసులు మర్చిపోయాం కొనటం, గుర్తురాలా. ఆ తర్వాత వారం వచ్చి గ్లాసులు గుర్తొచ్చి నేను మా నాన్న నిలబడి చెప్తున్నారమ్మా మరి ప్లేట్లు కొనుక్కొచ్చారు, మరి గ్లాసులు కూడా ఉంటే బాగుంటుంది కదా అని అంటే, ఒక 7-8 నెలల బట్టి ఒక ఆవిడ గుడికి వస్తుంది. ఆవిడ లేచి నిలబడి వెంటనే కొత్తగా వస్తుంది ఆవిడ. లేచి నిలబడి, అయ్యగారండి అన్న, ఏమ్మా గ్లాసులన్నీ నేను కొనేస్తానండి, మా ఆయనకు చెప్పి నేను కొంటానండి, స్టీల్ మంచిగా కొంటానండి. పక్కన ఒక ఆవిడ, ఎక్కుజా నిన్న కాక మొన్న వచ్చావు గుడికి, గ్లాసులు మొత్తం కొనేస్తావా, మేము లేమా, మేము కొంటాంలో కూర్చో. 5 సంవత్సరాలు అయింది, ఇది కొందో కొనేవాళ్ళే. ఈ ఆటకు ఒక గ్లాసు లేదు మా బతుకు. ఇంకోసారి అడిగేమనుకోండి ఆమెను వెళ్ళి, అమ్మ గ్లాసులు అంటే ఊరుకుంటుందా? అప్పుడు కొంటానన్నావు వెళ్ళి అమ్మ గ్లాసులు అంటే ఏమంటది, నిన్న కాక మొన్న వచ్చాను అయ్యా నా గ్లాసులు ఎందుకులే అందా. ఈ ఆటకు లేవు గ్లాసులు ప్లేట్లు తప్ప. ఈ కొందో కొనేవాళ్ళే మాట్లాడరు, వీళ్ళు చేయరు చేసేవాళ్ళే, వీళ్ళు పాడరు. ఇప్పుడు నేను అనుకుంటున్నా, క్వైర్ ఉందా ఇక్కడ చర్చిలో? క్వైర్ ఉందా? గుట్టాలు పాటలు పాడతారా? వీళ్ళు ఏదో వచ్చి వాళ్ళు మారు మనసు లేదు, రక్షణ పొందని పిల్లలు ఏదో పాడుతున్నారు, వెనకాల కూర్చొని కామెంటరీ వీటికి పాటలు అవసరమా? అయ్యి అదే దాని కూతురేనది, అది ఎవరి మధ్యలో పక్కన దాని కూతురేనా? దాని గొంతు అసలు బాగుంటుందంటే ఇప్పుడు దానికి అవసరమా పాటలు? ఈ సోకులకి మళ్ళీ వైట్ డ్రెస్సులు వీళ్ళకి ఇప్పుడు దీనికి అవసరమా అనరా? అంటలేదా? మాట్లాడరు ఏంటండి? వీళ్ళు పాడరు. ఒకవేళ పాడితే కూర్చున్న వాళ్ళు ఉండరు. అసలు అలాంటి వాళ్ళు అనేవాళ్ళు నువ్వు పాడితే మీ ఆయనే వినడం. వీళ్ళు ఇక్కడ పాడేవాళ్ళు కామెంటరీ, నాకు అట్ట గొంతు బాగుందా, ఇలా బాగుందా, అలా బాగుందా, వీళ్ళు చేయరు చేసేవాళ్ళు. మేము కూడా మీటింగ్స్ పెడతా ఉంటాం.
అనిల్ ఒకసారి వచ్చాడేమో అనుకుంటా, మేబీ, నాకు గుర్తులేదు. చిన్న కాపురం తమ్ముడు అనిల్ అనుకుంటా మేబీ. పర్లేదు, కొంచెం మంచిగానే పెడతాం. ఈ సంవత్సరం 4 రోజుల సభకి 29 లక్షలు ఖర్చు అయింది. యంగ్ హోలీ టీమ్ జాన్ వెస్లీ గారు, బైబిల్ వండర్ జాన్ వెస్లీ గారు, హోసన్న జాన్ వెస్లీ గారు, జ్యోతిరాజ్ అన్న, నేను, అందరు జైలే. 4 రోజులు. నేను ఒక రోజు వాక్యం మాట్లాడతాను ఖచ్చితంగా మా సభల్లో కూడా. ఇక్కడ మాత్రమే వచ్చి వాక్యం చెప్పడం కాదు, మా ఓన్ మీటింగ్స్లో కూడా నేను సందేశం చెప్తాను. లాస్ట్ ఇయర్ మూడో రోజు చెప్పాను 4 రోజులు, ఈ సంవత్సరం రెండో రోజు చెప్పాను. పోయిన సంవత్సరం కోటాలకు ఒక కుర్రోడిని, ఆడు గుడికి రాడు, ఆడు బీటెక్ థర్డ్ ఇయర్ చదువుతున్నాడు, ఆడు అసలు కోటాలకు రాడు. వాళ్ళ అమ్మ నాన్న ప్రభుని తెలుసుకుని ఇటు రాడు. మా వాడు వాడు రా, వాడు లాక్కు రమ్మంటే ఆ మాట ఈ మాట ఈ మాట చెప్పాడు, లాక్కొచ్చా కోటాలకి. ఆడొచ్చి ఇన్షర్ట్ చేసుకొచ్చి ఏం చేయాలో తెలియక సోత్తంటే మా తమ్ముళ్ళకి చెప్పారు, ఆడికి ఏదైనా పని అప్ప చెప్పండి అంటే చికెన్ కర్రీ చేసే చోట పెట్టారండి, పరిచర్య చేసే చోట. ఆ పరిచర్య చేసే చోట వీడిని పెడితే వీడు అక్కడ ఉండి చేస్తున్నాడు కూర. ఒక ఆమె వెళ్ళింది లైన్లో, ఆమె పేరేంటి? ఏ ఇంట్లేదు మీరు ఇక్కడ? ఆమె పేరేంటి? ఒకటి చెప్పానుగా, సీనియర్ చెప్పాలిగా, చూస్తున్నారేంటి చెప్పండి. ఏ పేట వెళ్ళి వేయించుకుని కాముగా తినొచ్చేస్తే పోద్దా? ఆడి దగ్గరికి వెళ్ళి ఆడిని చూసి ప్లేట్ ఎట్టే పెట్టి, యారా యా నువ్వు వస్తున్నావా గుడి కోటాలకి? యా మాసం అని చెప్పిందంటే మీ అమ్మ మొత్తం వచ్చేసారా కోటాలకి, మాసం తింటా కాందంతే. ఇది రెండో సంవత్సరం, ఈ ఏటకు రాట్ల గుడికాడు. ఇది చేయదు చేసేవాళ్లే. ఇప్పుడు వెనకాల అక్కడక్కడ కుర్రోళ్ళు కూర్చున్నారు, నా తమ్ముళ్ళు చాలామంది. సిగ్గు మందిరానికి రారాళ్ళు, ఏదో మరి ఏంటో తెలియదు మందిరాడు. వాళ్ళు బతుల్లాడు అమ్మలు వాళ్ళు మొత్తాన్ని తీసుకొచ్చి కూర్చోబెడితే వీళ్ళు పుండు మీద కారం వేసినట్టు ఇట్లాంటి మాటలు మాట్లాడతాడు. గుడికొస్తాడాడు ఆయన ఏదో ఒకటి అంటాం, ఏడా నువ్వు గుడికొస్తున్నావా, నువ్వు పాట పాడుతున్నావా, యారు ఈడు గుడికి వచ్చాడంటే వీడు పెద్ద పరిశుద్ధుడా? ఈ మాటలు కాదు. మనం నోరు తెరిచి మాట్లాడితే మన మాటను బట్టి మందిరానికి రావాలా. స్తోత్రం చెప్పండి గట్టిగా. లక్ష్మి అని ఒక అక్క, ఆమె రూతమ్మ అని పేరెట్టారు మా నాన్నగారు. భర్త చనిపోయాడు, కొడుకు పెళ్లి చేసింది, కోడలు, వాళ్ళ పిల్లలు. ఏమంటే ఆవిడకి అంగన్వాడీ ఆయాగా అయిపోయింది, పరిస్థితులన్నీ తారుమారు అయిపోయినాయి, ఆస్తి మొత్తం వాళ్ళు అన్నదమ్ము లాగేసుకున్నారు, ఏమీ లేకుండా చేస్తే ఆవిడ అంగన్వాడీ ఆయాగా ఉండి మందిరానికి వస్తూ, ఏమంటే ఆయాగా చేసిన పని అయిపోయిన తర్వాత ఊరంతా తిరిగి అక్కడక్కడ అక్కడక్కడ తిరిగి అనేక మందిని మందిరం నడిపించాలని సువార్త చెప్పి ఈ రోజున మందిరానికి 250 మందికి పైగా నడిపించింది ఒక్క ఆవిడ. దేవునికి స్తోత్రం చెప్పండి ఒకసారి. ఎవరైనా మందిరం నడిపించావా అలా అన్నాను అనుకోండి, ఇప్పుడు కొంతమంది చూస్తున్నారు మేమొత్తమే చూసారా, మేమొత్తమే ఎక్కువ. మందిరానికి అడ్డంగా మారద్దు. వాళ్ళ గురించి వీళ్ళ గురించి వాళ్ళ గురించి మాట్లాడి మందిరానికి వచ్చే వాళ్ళకి ఆటంకంగా మార్చబడద్దు, జాగ్రత్త. ఆదివారం ఇంటికి వెళ్ళిన తర్వాత సంఘాన్ని గురించి ఘనంగా మాట్లాడావు, ఆ పాస్టర్ ఎట్లాగా, ఆ పెద్దలేలాగా, వాళ్ళు మార్చరా?
ఇక ఆ పెద్దలేనా? ఏడు మాటలు ఆడే మాట్లాడాలా? మేము మాట్లాడమా? ఏడు మాటలు నా సిరులో ఏడు మాటలు. పద్దా ఆడికెత్తున్నారా, ఆమెకెత్తున్నారా, మేము మాట్లాడమా? మాకు రావా? నీకు ఎందుకు వచ్చింది కూడా? వాళ్ళ మీద వీళ్ళ మీద వాటి మీద వీటి మీద వంకెట్టుకుని మందిరానికి మానేస్తావా? అనేక మందిరానికి నీ మాటల వల్ల ఏమంటే మందిరానికి మాన్పించే భయంకరమైన మాటలు. జాగ్రత్త. దేవుని మందిరం మూడో మాట జ్ఞాపకం చేస్తాంటే మందిరంలోనే ఏమి ఆశించి మందిరానికి రాకూడదు. ఇది నిజం. ఒకవేళ మీరు కోరికలతో ఆశతో మందిరానికి వస్తే దేవుడు తీరుస్తాడు. ఆమేన్ చెప్పండి గట్టిగా చెప్పండి. నమ్ముట నీ వల్లైతే నమ్ము, ప్రతి వానికి సమస్తమును సాధ్యం. సాధ్యపరచగలిగిన దేవుడు ఇస్తాడు ఆయన. కానీ మందిరానికి వచ్చినప్పుడు ఆశ పెట్టి రాకూడదు. నాకు అది ఇవ్వనైనా, నాకు ఇది ఇవ్వనైనా, పెద్ద కూరగాయల లిస్టు పెట్టేస్తారు కొంతమంది తీసుకొచ్చి, పచారీ లిస్టు పెట్టినట్టు. దేవుడు చేస్తాడు, కానీ కోరుకుని రాకూడదు. ఒక ఆవిడ మాట్లాడుతా అంటే అది, అమ్మాయి ఏయ్ వెళ్ళిపో, మా ఊరు రాబాక, మా మందిరానికి రాబాక, వెళ్ళిపో ఇక్కడ నుంచి, మందిరానికి రావద్దు. ఎందుకు రావద్దు అత్త? మా మందిరానికి మా ఊరు వస్తే నీకు పెళ్ళి అవ్వదో పిల్లలు పుట్టరు. నీ ఇష్టం ఆలోచించుకో. నీకు పెళ్లి అవ్వదో పిల్లలు పుట్టరు. ఇదిగో మీ తోడు కూడా వెళ్ళిపోయింది, నువ్వు కూడా వెళ్ళిపో. ఎవరావిడ? నయోమి. మీరు అన్నట్టు రూతు వెళ్ళిపో ఇక్కడ నుంచి అనడంతోనే రూతు మాట్లాడుతా అంటది, అమ్మ అవునా, నాకేం జరగదా, అయితే నేను రానని లేదు. ఆవిడ అంటది, అత్త నీ జనమే, కొంచెం చెప్పండి, నీ జనమే, చెప్పండి, నీ దేవుడే. నువ్వు ఎక్కడ చచ్చిపోతావో నేను ఎక్కడ చచ్చిపోతా. పెళ్లి కోసం రావట్లేదు, పిల్లల కోసం రావట్లేదు. కొంతమంది ఆస్తి కోసం, కొంతమంది అంతస్తు కోసం, కొంతమంది ఎగ్జామ్స్ కోసం, కొంతమంది ఉద్యోగాల కోసం, లోకస్తులు వచ్చినట్లుగా అవసరతల కోసం మందిరానికి కాదు. నా దేవుడు చేస్తాడు, చెయ్యకపోయినా సరే మందిరంలో స్థిరపరచబడాలి. ఆమేన్. ఏం జరిగినా వాక్యంలో రాయబడుతున్న మాట, పెను తుఫాను అనడంకంటే జలప్రళయం. నా సందేశానికి 5 నిమిషాలు, కొంచెం జాగ్రత్తగా, లాస్ట్ 5 minutes. ఏమన్నా అక్కడ రాయబడిన మాట పెను తుఫాను కాదు, జలప్రళయం. ఆకాశ తూములు విప్పబడ్డాయి, సముద్రానికి సంబంధించిన తూములు విప్పబడిపోయాయి, విస్తారమైన ప్రచండమైన వర్షం, వాడ తేలిపోయింది, నేల మీద వాడ తేలింది, కొండలు గుట్టలు కొట్టుకుపోయాయి, ఇళ్ళు పిల్ల జల్ల నాశనం అయిపోయారు. కొంచెం వర్షం తగ్గింది, జలప్రళయం తగ్గింది, వాడ కొంచెం నేలకు అంటుతున్నప్పుడు ఈయన ఇంట్లో నుంచి ఆయన ఆ ఓడలోంచి ఒక పక్షిని బయటికి పంపిస్తే, వెళ్ళిన అమ్మాయిని, అది బయటికి వెళ్ళి వస్తా వస్తా ఒలీవ రెమ్మను ఒకదాన్ని తీసుకొచ్చిందంట. నాకు అర్థమైన మాట, అంత భయంకరమైన వర్షం కాదు, జలప్రళయంలో చిన్న చితగా కొండలు మెట్టలు ఇళ్ళు సర్వనాశనం అయిపోతే ఒక్క ఒలీవ మొక్క మాత్రం అలాగే ఉండిపోయింది. స్తోత్రం చెప్పండి గట్టిగా. అక్క, మనం ఎలా ఉండాలో తెలిసిన మందిరంలో గాలొస్తే ఎగిరిపోయేవాళ్ళు ఉండకూడదు. ఆమేన్, ఆమేన్ చెప్పండి. ఏమొస్తే? గాలొస్తే ఎగిరిపోయేవాళ్ళు ఉండకూడదు.
వర్షం వస్తే నాశనం అయిపోవాలి ఉండకూడదు. పెను తుఫాను కాదు, జలప్రళయం. ఒక ఇంటి మీదకి జలప్రళయం వచ్చేసింది. ఒకే రోజులు పిల్లలందరూ చచ్చిపోయారు. ఎవరైనా కొంచెం మాట్లాడండి, నేను కొంచెం చెప్పండి వచ్చారు. ఎవరైనా జలప్రళయం అంటాను నేను దాన్ని. ఇంట్లో ఉన్న పిల్లలందరూ చచ్చిపోయారు. ఆస్తి అంతస్తు సర్వనాశనం అయిపోయింది. ఒక్కడే మిగిలాడు. భార్య తిడుతుంది, వచ్చినటువంటి స్నేహితులందరూ ఇష్టానుసారమైన మాటలు మాట్లాడతారు. జలప్రళయం అందామా ఏమందామా? కొంపనే సర్వనాశనం అయిపోయిన కొంప. ఆయన అంటాడు మాట్లాడుతూ, అంత జలప్రళయంలో అంత భయంకరమైన పరిస్థితుల్లో బలంగారు లాంటి మాటలు మాట్లాడతాడు ఆయన. యెహోవా ఇచ్చని చెప్పండి, యెహోవా తీసుకుని పోయిన చెప్పండి, యెహోవా నామం నాకే. మరొక మాట్లాడి, నా విమోచకుడు సజీవుడు. స్తోత్రం చెప్పండి గట్టిగా, చెప్పండి, నా విమోచకుడు, కొంచెం చెప్పండి, నా విమోచకుడు సజీవుడు, నా దేవుడు సజీవుడు అంటాడు ఆయన. ప్రియులారా, ఒక గాలికి ఎగిరిపోతావు నువ్వు మందిరంలో. చిన్న దుమ్ము వస్తే ఎగిరిపోతావు మందిరంలో. దుమ్ము అంటే ఈ దుమ్ము ఆగులు గాలి గురించి మాట్లాడట్లా. ఇంత శ్రమ వచ్చింది అనుకోండి, వద్దేగా ఆ గుడొద్దో మానేద్దాం అని చెప్పి ఒక్కొక్క వారం మందిరానికి రారు వీళ్ళు, 2 వారాలు రారు. మళ్ళీ పెద్దలు, సంఘస్థులు, పాస్టర్ గారు ఇంటి చుట్టూ తిరగాల, వీళ్ళు బతులాడాల, కోట గుడికి రావేంటి అదేంటని చెప్పి వెళ్ళి బతులాడి మందిరాన్ని ఎప్పించుకోవాలా. చిన్న చిన్న వాటికి ఎగిరిపోతున్నారు, పనికిరాని వాటికి ఎగిరిపోతున్నారు ఈరోజు సంఘం. ఇంట్లో జలప్రళయం వచ్చినా సరే ఆ కుటుంబాన్ని ఏమీ చేయలేకపోయింది. ఏమంటే స్థిరపరచబడిన ఒలీవ మొక్కలు సంఘంలో కావాలి. స్తోత్రం చెప్పండి గట్టిగా. ఏం చేయబడ్డ వాళ్ళు? కొంచెం గట్టిగా చెప్పండి, ఏం చేయబడ్డ వాళ్ళు? ఏమంటే కొంచెం నోరు తెరవండి, ఏం చేయబడ్డ వాళ్ళు? ఏమంటే కొంచెం మాట్లాడండి, ఏం చేయబడ్డ వాళ్ళు? స్థిరపరచబడ్డ వాళ్ళు మందిరంలో కావాలి. మన తర్వాత అంటే మందిరానికి వచ్చేవాళ్ళు మనుషుల్ని బట్టి కాదు, దేవుని వాక్యాన్ని బట్టి. ఎవరిని బట్టి రావాలి మందిరానికి? మీరు మాట్లాడలేదు అక్క, కొంచెం చెప్పండి, ఏ వాక్యాన్ని? దేవుని వాక్యం కొరకు పరుగులెత్తుకొని రావాలి, పాటల కోసం కాదు. నాకు పాట ఇవ్వాలా, నాకు ప్రసంగం ఇవ్వాలా, నాకు ప్రార్థన ఇవ్వాలా, ఇట్లాంటి కోటాలు పెట్టాలంటే భయం వేసిపోతుంది. ఎందుకంటే కోట రేపు నుంచి ఉంటాయి చూడండి వ్యవహారాలు, రేపు ఉంటుంది అసలు విషయం. సంకాపర గారికి, సిఆర్ గారికి, కరీంనగర్లకి ఇప్పుడు బాగానే ఉంటుంది. మేము చెప్తున్నప్పుడు సంఘ కాపరి గారికి వందనాలు, కరీంనగర్కి వందనాలు, సంఘ పెద్దలకు వందనాలు, పిలిచిన వాళ్ళకి అదిగో అన్నకు వందనాలు, ఆమెకు వందనాలు. ఇప్పుడు బాగానే ఉంటుంది. రేపు ఉంటుంది, ఎల్లుంటుంది. మాకు పాట ఇవ్వాలా, ఆహా గుడికి రానిగా. భోజనాలు ఉన్నాయా? అయిపోయినాయా? ఇప్పుడు తినాలా? మరి ముందు చెప్పాలిగా మాట. మీరు తినేసి వచ్చారనుకున్నాను నేను. ఇప్పుడు భోజనాలు ఇప్పుడు ఇంకా ఉంటుంది, ఇంక భోజనాలు చెప్ప. నాకు ఒకటే వేసాడు. ఏంటది? అసలు ఇంటికాడ అసలు తిన్నట్టే ఉందా? మాసం అన్నా పెడతా మంది.
అవును, ఈ ఊరంతా మనోళ్ళేనా, బయట వాళ్ళు ఎవరు లేరు? మాట్లాడరు ఏంటండి అందరూ? మన మాసం గోంగూర అస్సలు ఎప్పుడు తిన్నోళ్ళలాగా ఇక్కడికి వచ్చి అలుగుతారు. ఆడు నాకు ఒకటే వేసాడు అని కొంచెం లావుగా ఉన్నాడని మొన్న జనవరి 1కి గుండుగొలను మందిరంలో కొంచెం బలంగా ఉన్నాడని చెప్పి 2 గరిటలు వేసా. ఇటు చూశాడు నా ఎంక, ఇంకా సాలలేదేమో అనుకుని నేను చూస్తున్నా. పందిలాగా తింటానని ఎవడో చెప్పాడంట. నేను నీకు అంటున్నాడు ఆడు. వీడికి వేసినా సమస్యే, ఒకడికి వేయిపోయినా.